హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. నేను బంగాళదుంప పచ్చికారంతో ఎంతో రుచికరమైన బంగాళదుంప కూర చేశాను. ఇది అటు రైస్‌లోకి, అటు టిఫిన్‌లోకి కూడా చాలా బావుంటది. దానికి ఏమేం కావాలనేది చూడండి. ఫ్రెష్‌గా ఉన్న బంగాళదుంపలు ఒక హాఫ్ కేజీ, దానిలోనికి పచ్చిమిర్చి, అల్లం ఈ ఒక్క పేస్ట్ సరిపోతది. ఇప్పుడు బంగాళదుంపలు నీట్‌గా కడిగి ఇలా కట్ చేసి కాస్త ఉప్పు వేసి చక్కగా ఉడికించుకుందాం. దుంపలనేవి ఉడికించిన తర్వాత వాటిని నీట్‌గా శుభ్రం చేసేసి ముక్కలు కట్ చేద్దాం. స్టవ్ మీద కళాయించి ఆయిల్ అనేది వేడైన తర్వాత కాస్త పోపు దినుసులు కూడా అదే ఆయిల్‌లో తీసి పోపు అంతా కూడా ఎర్రగా వేయించేద్దాం. ఒక 2, 3 వెల్లుల్లి, ఒక ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఒకే ఒక ఉల్లిపాయ పొడవు ముక్కలు కట్ చేసి వేయండి. ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకు అనేది ఒక 2, 3 రెమ్మలు వేయండి. ఈ తాలింపంతా కూడా ఎర్రగా వేయించేద్దాం. ఆల్రెడీ మన బంగాళదుంపలు ఉడికినాయి కాబట్టి, ఈ కర్రీ బంగాళదుంపలు ఉడికినంత సేపు కూడా పట్టదు. మనకి కరెక్ట్‌గా 5 నిమిషాల్లో పూర్తయిపోతదనమాట. చాలా బావుంటది. తాలింపంతా ఏగినాక మనం నీట్‌గా ఉడికించి ముక్కలు కట్ చేసిన బంగాళదుంపలు వేసి, దానిలోనికి కాస్త పసుపు తీసుకుందాం. ఇక దీనిలో కారం అనేది మనం వాడం. మనం మిక్సీ చేసిన పచ్చిమిర్చి, అల్లం ముందు చూపించాను కదా! అది కాస్త మిక్సీ చేసేసి, ఇప్పుడు మనం ఈ తాలింపులో తీసుకోవడమే. చాలా బావుంటది ఈ కర్రీ అనేది. దీన్ని బంగాళదుంప ముద్ద కూర అని కూడా అంటారు. కానీ ఈ కూర మనకి రైస్‌లోకి బావుంటది. చపాతీలోకి, చక్కగా పరోటాల్లోకి చాలా బావుంటదనమాట. నేను అల్లము, పచ్చిమిర్చి ఇలా మిక్సీ చేసి తాలింపులో తీసుకున్నాను. ఆ పచ్చిమిర్చి, అల్లం అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఒక్క 2 నిమిషాలు చక్కగా నిదానంగా వేయించేద్దాం. పూర్తయిపోయినట్టే. ఆ కాస్త పచ్చిమిర్చి పచ్చివాసన పోయిందంటే మన కర్రీ అనేది పూర్తయిపోయినట్లే. కాస్త కొత్తిమీర చల్లి మన కర్రీని తీసేయడమే. చూసారా ఎంత సింపుల్‌గా కర్రీ చేసేయొచ్చో? చాలా బావుంటది. ఈ కర్రీని ఎప్పుడు చేయకపోతే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత పదే పదే రిపీటెడ్‌గా ఇంట్లో చేస్తారు. అంత బావుంటదనమాట. చాలా బావుంటది. మీరు దీన్ని చక్కగా పప్పులోకి కాంబినేషన్ గానీ, చపాతీలోకి గానీ, రైస్‌లోకి గానీ చాలా చాలా రుచిగా ఉంటది ఈ కర్రీ. సింపుల్‌గా ఉంటది. చాలా రుచిగా ఉంటది. పూర్తయిపోయింది మన కర్రీ. చూడండి ఎంత తక్కువ టైంలో ఎంతో రుచికరమైన కర్రీలు ఇలా చేసుకోవచ్చు సింపుల్‌గా. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే మనం ఉప్పు, కారాలనేవి చాలా తక్కువ తీసుకున్నాం కాబట్టి, చూడడానికి కూడా మంచి కలర్‌ఫుల్‌గా ఉంది కాబట్టి పిల్లలు బాగా ఇష్టంగా తింటారు.
మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నేను చేసే కర్రీలనేది మీకు నచ్చినట్లయితే మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీని మాత్రం మీరు ఇంట్లో ఒక్కసారన్నా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత తప్పనిసరిగా పదే పదే ఇంట్లో ఈ కూర అనేది మాత్రం తప్పనిసరిగా చేస్తారు.